ఓం నమ శివాయ ఛానల్ కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. మే పన్నెండవ తేదీ సోమవారం నాడు కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఒకరు దూరం అనేది కాబోతున్నారు. వారెవరు, ఎందుకు దూరం కాబోతున్నారు? మీకు అత్యున్నత సన్నిహితులే. మీకు
మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. ప్రేమించిన వారు దూరం కావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, డబ్బు సమస్యలు, కోరుకున్న వ్యక్తి దగ్గరికి రాకపోవటం, వ్యాపారంలో నష్టం రావటం, చదువు, ఉద్యోగ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా తీరని సమస్యలకు కూడా ప్రత్యేకంగా శ్రీ మల్లన్న స్వామి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారు ఫోన్ లేదా వాట్సాప్ ద్వారా సంప్రదించండి. Phone number double eight nine double seven four one seven double six.
ఇంతకీ మే పన్నెండవ తేదీన మీ లైఫ్లో ఏం జరుగుతుంది? కన్యా రాశి వారు ఎవరిని దూరం చేసుకోబోతున్నారు? అసలు ఆ వ్యక్తి ఎవరు, మీకు ఏమవుతారు? అదే విధంగా కన్యా రాశికి సంబంధించిన రాబోయే రోజుల్లో గ్రహ సంచారం ఏ విధంగా ఉంది, ఎటువంటి ఫలితాలు మీరు పొందుకోబోతున్నారు, మరెన్నో విషయాలు ఈ వీడియోలో మనం చూసి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇప్పటి వరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. ఈ మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నాం అనేది మీకు పూర్తిగా అనేది అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే గనక కన్యా రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్ గా క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఒకవేళ కన్యా రాశి వారికి సంబంధించిన ఎవరైనా అమ్మమ్మ కానీ, నానమ్మ కానీ, తాతయ్యలు కానీ ఇటువంటి వారు ఎవరైనా సరే కొంచెం ఏజ్ పైబడిన వారు ఉన్నవారైతే వాళ్ళు ప్రమాదాలు జరిగిన వ్యక్తులకైనా సరే మీరు ఎవరైనా ఏదైనా మీరు హాస్పిటల్లో ఒక న్యూస్ అయితే వినవలసి ఉంటుంది. అటువంటి వ్యక్తులు ఈ సమయంలో మీకు మీరు చెప్పుకోలేకపోతున్నాం, కానీ మీ యొక్క విషయానికి సంబంధించిన ఒక కాస్త మీరు మైండ్లో పెట్టుకోండి, కొంచెం ధైర్యం తెచ్చుకోండి. మీకు అత్యంత సన్నిహితులైన వ్యక్తులు హాస్పిటల్లో ఉండటంతో మీరు ఆ విషయంలో డైనజ్ చేసుకోలేకపోతూ ఉంటారు, చాలా బాధపడతారు. ఈ కారణంగా ఏడుస్తున్నారన్నమాట. కానీ ఎవరైనా సరే ఒక్క ఇక ఈ రోజు వస్తుందండి. ఎందుకంటే ఎవరైనా ఈ లోకానికి విడిచి వెళ్ళాల్సిన పరిస్థితి అయితే తప్పదు. కాబట్టి ఆ వ్యక్తులు మీ నుంచి దూరం కాబోతున్నారు. మీరు వింటున్నది నిజమేనండి. అంటే ఆ యొక్క కన్యా రాశి అందరికీ ఈ విధంగా జరుగుతుందని కాదండి. ఎవరో ఒకరికి కొంతమందిలో వంద శాతంలో ఎవరో ఒకరికి కొంతమందిలో జరుగుతూ ఉంటుంది. అత్యంత సన్నిహితులైన వ్యక్తులు హాస్పిటల్లో ఉంటే మీరు ఈ సమయంలో ఖచ్చితంగా వారు మిమ్మల్ని దూరం మీ నుంచి కాబోతున్నారు. వారు మీ యొక్క లోకానికి విడిచి వెళ్ళపోబోతున్నారు. కాబట్టి ఈ విషయాన్ని ధైర్యంగా ఉండండి. ఎందుకంటే అందరికీ జరగాల్సిందే ఏదో ఒక రోజు. కొంతమంది మాత్రం జరిగే అందుకు అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. జ్యోతిష్య శాస్త్ర పండితులు చెప్పుకొస్తున్నారు. ఎటువంటి గ్రహాలు ఇందుకు గోచరిస్తున్నాయి కాబట్టి జ్యోతిష్య శాస్త్రాలు చెబుతున్నాయి. ముందుగానే తెలుసుకున్నారు కదా, కాబట్టి కాస్త ధైర్యంగా ఉంటే సరిపోతుంది. కాకపోతే మీకు ఇష్టమైన వ్యక్తులు అయితే కాబట్టి ఎవరైనా బాధ అనేది ఉంటుంది. ఇకపోతే ఎవరైనా ఏ ఏమైనా ఎవరైనా సరే ఏదో ఒక రోజు ఈ లోకాన్ని విడిచి వెళ్ళక తప్పదండి. కాబట్టి ఇదొక్కటి మైండ్లో పెట్టుకోండి. అదే పెద్దవారు అనుకోండి, వయసులో పైబడిన వారు అనుకోండి, ఎవరైనా ఏమీ చెయ్యలేం కదండి. ఎందుకంటే మీదే విధంగా అనుకోండి, కొంచెం కొంచెం మనసుని ఏ నిర్భరంగా ఉంచుకోండి. మీకు అనేది కోలుకుంటే ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదండి. ఇకపోతే రాహు ప్రభావంతో నక్కతోక తొక్కటానికి సిద్ధమని కన్యరాశి వారు గుర్తు పెట్టుకోండి. ఇక చూద్దాం. ఎందుకంటే రాశులు అనేవి గ్రహ సంచారం అనేవి ఎప్పుడు ఒకే రకంగా ఉండవండి. ఒకే సమయంలో మంచి వస్తుంది, చెడు కూడా వస్తుంది. ఇప్పుడు మీకు అదే విధంగా ఒక వ్యక్తి దూరం అవుతున్నాడు కదా అండి. కానీ రాబోయే రోజుల్లో ఎవరైతే మీకు దూరం అవుతారో తర్వాత నుంచి మీకు అంతా ఒక నక్క తోక తొక్కినట్లే మీరు సిద్ధంగా ఉండండి. ఇక మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది జరగబోయేది ఇదే. ఎందుకంటే రాహు మీకు తోడు కావడంతో మీకు జ్యోతిష శాస్త్రం ప్రకారం ఎన్నో రకాల మీకు డబ్బులు రాబోతున్నాయి. అవును, రాహు ప్రభావంతో నక్క తోక తొక్కడానికి సిద్ధమవుతున్నారు కన్యారాశి వారి గురించి మనం చూసుకున్నట్లయితే వైద్య జ్యోతిష శాస్త్రంలో రాహు గ్రహానికి కీడు చేసిన గ్రహం నీడ గ్రహంగా చెప్పుకోవచ్చు. ఇక మరొక రాశిలోకి వెళ్తుంది, శని మారిపోతుంది. రాహు కూడా నిదానంగా ప్రయాణం చేస్తుంది. రాహు ఒక శని నుంచి మరొక శనిలోకి సంచారం చేయడానికి పద్దెనిమిది నెలల టైం పడుతుంది. రాహు ప్రజెంట్ బృహస్పతి కొంత రాశి అయినప్పటికీ ఇక ఈ సంచారం దశలో ఉన్నటువంటి అయితే మే పన్నెండవ తేదీన సోమవారం రాహు శని అయినటువంటి ఇక ప్రవేశించబోతున్నాడు. కావున రాహు మే నెలలో కన్యా రాశిలోకి సంచారం చేయడం వలన ఈ రాశులకి రాబోయే రోజుల్లో సహానుకూల ఫలితాలు వస్తున్నాయి. మరిన్ని రాశుల వారు ప్రతికూలతను అనుకూలతగా మార్చుకోవడానికి అయితే మనం చూడవలసింది ఇప్పుడు కన్యరాశి వారు కాబట్టి రాహు సంచారం కాబట్టి లబ్ధిని పొందే ఈ కన్యరాశి గురించి ఎప్పుడు మనం పాజిటివ్ గానే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కన్యరాశి జాతకులకు రాహు సంచారం అదృష్టాన్ని తీసుకువస్తుంది. రాహు శని సొంత రాశి అయినటువంటి కన్యా రాశి అంటే యొక్క కన్యా రాశికి సంబంధించిన ఈ యొక్క రాహు అనేది శని సొంత రాశి అయిన కన్యా రాశిలోకి ప్రవేశించడం వల్ల ఈ యొక్క అదృష్టాన్ని అయితే మీరు పొందుకుంటారు. ఈ సహానుకూల ఫలితాలను పొందుకుంటారు. ఈ టైంలో మీరు ఉద్యోగంలో పురోగతి కూడా, ప్రమోషన్లు కూడా పొందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. కుటుంబ పరంగా మీరు చాలా ఎదుగుతూ ఉంటారు. కన్యా రాశి జాతకులు అదృష్టవంతులు కాబోతున్నారు. అదే విధంగా దీనివల్ల కన్యా రాశి జాతకుల పనుల్లో వస్తున్నటువంటి అడ్డంకులు తొలగిపోయి ఉద్యోగాలు చేసేవారు ప్రమోషాన్ని పొందుకుంటారు. వ్యాపారాలు చేసేవారు పెట్టుబడులు పెట్టడం వల్ల లాభాలను పొందుకుంటారు. కన్యా రాశి వారికి అదృష్టం రెట్టింపు అవుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థిక పరిస్థితులు గతం కంటే బెటర్గా మెరుగుపడుతూ ఉంటాయన్నమాట. ఇక కన్యారాశి వారి యొక్క రాహుకు సంబంధించిన మూడో స్థానంలో సంచారం వల్ల వీరికి అదృష్టం కలిగి వస్తుంది. ఆర్థికంగా వీరు ఊహించిన లాభాలను పొందుకుంటారు. చూస్తే ప్రతికూలతను కూడా విద్యని సాధించి ఉద్యోగాలు చేసే వారికి లాభదాయకంగా ఉంటుంది. ఆర్థిక అంశంలో పురోగతి సాధిస్తారు. అదృష్టం కలిసి వస్తుంది. ప్రయాణాలు మంచి ఫలితాలను ఇస్తాయి. అదేవిధంగా కన్యరాశి వారికి ఈ సమయం అనేది సహానుకూలంగా ఉంటుంది. అలాగే ఆర్థికంగా బాధ బాధ కలిసి వస్తుంది. అదేవిధంగా కన్యారాశి వారు శుభ ఫలితాలను రాబోతున్నాయి. గతంలో కంటే ఈ సంవత్సరం ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి లాభాలు వస్తాయి. ప్రమోషన్లు, క్రియేటివిటీలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క ప్రాణాలను ప్రయత్నాలకు పనిచేస్తాయి. అదేవిధంగా మీకు ఇక క్రియేటివిటీ అవకాశం అనేది ఉంటుంది. మీ యొక్క సంవత్సరం ప్రాణాలకు పనిచేస్తే ఏదైనా స్టప్పర్ వ్యాపారం బిజినెస్ చేసేవారు బాగా బిజినెస్లో ప్రమోషన్స్ అనేది పొందుకుంటారు. నూతన ఒప్పందాలు చేసుకోవడానికి ఇది సహానుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. అదే విధంగా మీ యొక్క తులరాశి జాతలకు జాతకులకు గ్రహ సంచారం అదృష్టాన్ని తీసుకువస్తుంది. తులారాశి జాతకులు రాబోయే రోజుల్లో కోటీశ్వరులు అయ్యే అవకాశం ఉందని జ్యోతిష్య శాస్త్ర పండితులు అంచనా వేసి చెప్పుకొస్తున్నారు. ఆర్థికంగా కన్యారాశి వారి జా జాతకులకు సహానుకూల ప్రయోజనాలు వస్తున్నాయన్నమాట. ఈ యొక్క సహానుకూల ప్రయోజనాలు వచ్చే సమయంగా జ్యోతిష్య శాస్త్ర పండితులు ఈ విధంగా చెప్పుకొస్తున్నారు. ఈ విధంగా ఈ రాశి వారికి ఆర్థిక నిర్ణయాలు అనేవి చాలా గొప్పగా ఉండబోతున్నాయి. పురోగతి మార్గాలు తెరుచుకుంటున్నాయి. ఇక కన్యరాశి జాతకులకు అదృష్ట సమయం అనేది చెప్పబడుతున్నారు పండితులు. చూసారు కదండి, మే పన్నెండవ తేదీ సోమవారం నాడు కన్యరాశి వ్యక్తికి దూరం చేసుకోబోతున్నారు. ఆ వ్యక్తి ఎవరు, ఇవి ఒక నిజం తెలుసుకున్న తర్వాత మీరు ఏదైనా ధైర్యంగా ఉండాలి అనేది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి.